Vedantam పరిచయం, పరిభాష. విదేహ ముక్తి. జ్ఞాని యొక్క స్థూల శరీరం స్థూల ప్రపంచంలో కలుస్తుంది మరణించిన తర్వాత. సూక్ష్మ శరీరం సూక్ష్మ ప్రపంచంలోను, కారణ శరీరం కారణ ప్రపంచంలోనూ కలుస్తాయి. శాస్త్రం ప్రకారం మూడు శరీరాలు సమష్టిలో కలిసిపోతాయి. అంటే శరీర త్రయం ప్రపంచ త్రయంలో కలుస్తుంది. జ్ఞాని వ్యష్టిగా కాకుండా సమష్టిగా మారతాడు. అందువల్ల ఇక అతన్ని జీవాత్మ అనలేము. ఎందుకంటే స్థూల శరీరం ఉంటేనే జీవాత్మ ప్రసక్తి ఉంటుంది. శరీరత్రయం పోగానే జ్ఞాని పరమాత్మలో ఐక్యమవుతాడు. తన ఉనికిని కోల్పోయి జీవాత్మ పరమాత్మలో ఐక్యం చెందుతుంది. తన ఉనికిని కోల్పోయి నది సాగరంలో ఐక్యం చెందినట్టుగా. పైగా జ్ఞానికి పునర్జన్మ లేదు. ఎందుకంటే సూక్ష్మ కారణ శరీరాలు లేవు ఇంకొక స్థూల శరీరాన్ని పొందడానికి. అందువల్ల విదేహ ముక్తి అంటే పునర్జన్మ నుంచి ముక్తిని పొందడం. విదేహ ముక్తి ఫలాన్ని జ్ఞానం ఎందుకు ఇస్తోంది? శాస్త్రం దీన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో చెప్తుంది. కర్మలన్నింటినీ నాశనం చేయడం ద్వారా జ్ఞానం పునర్జన్మని ఆపుతుంది. జీవేశ్వర ఐక్యం టూకీగా చూద్దాం. జీవుడు అంటే విశ్వ ప్లస్ తేజస ప్లస్ ప్రాజ్ఞ, శరీరత్రయం ప్లస్ ప్రతిబింబ చైతన్యాలు ప్లస్ చైతన్యం. ఈశ్వర అంటే విరాట్ ప్లస్ హిరణ్యగర్భ ప్లస్ అంతర్యామి, ప్రపంచ త్రయం ప్లస్ ప్రతిబింబ చైతన్యాలు ప్లస్ చైతన్యం. జీవస్వరూపం అంటే చైతన్యం, ఈశ్వర స్వరూపం అంటే చైతన్యం. ఈ రెండు బింబ చైతన్యాలు. కాబట్టి జీవుడిలో ఉండే బింబ చైతన్యం, ఈశ్వరులో ఉండే బింబ చైతన్యం రెండు ఒకటే అని చెప్పడమే జీవ ఈశ్వర ఐక్యం.